మార్గదర్శిలో ఈవేళ సుప్రీంకోర్టు వాళ్ళు నిన్న చెప్పింది ఏంటంటే, ఆంధ్రాలో కేసులు పెడితే ఆయన తెలంగాణ కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటున్నారు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వెళ్ళి ఏం చెప్పిందంటే, తెలంగాణ కోర్టులో స్టే తెచ్చుకుంటే కుదరదు, ఆయన తెలంగాణలో వేసిన కేసులన్నీ కూడా ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ చేయండి అని అడిగింది. అడిగితే గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఒప్పుకోలే, ఎక్కడ కేసులు అక్కడే చూసుకున్నారు. ఈయన ఏం చేశాడు, ఆంధ్రాలో ఉన్న కేసులన్నీ కూడా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయండి అని ఈయన పిటిషన్ వేశాడు. చేస్తే నిన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే అది కూడా ఒప్పుకోలే, డిస్మిస్. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రాలోనే ఆంధ్ర సుప్రీం ఆంధ్ర హైకోర్టులోనే కేసులు పెట్టచ్చు. నెక్స్ట్ వీళ్ళు చాలా, నా దగ్గర కూడా చాలా మెటీరియల్ ఉంది. నాకు అంతకుముందు చిట్ ఫండ్ కంపెనీ ఏం చేస్తుందన్న దాని మీద చూడలేదు, కానీ ఒకసారి తెలుగుదేశం తరఫున ఒక స్పోక్స్ మ్యాన్ ఛాలెంజ్ చేశాడు, దా మనిద్దరం కూర్చొని మాట్లాడదాం రామోజీరావు గురించి. ఆ వేళటికి నేను రామోజీరావు అంటే హెచ్యుఎఫ్ కలెక్ట్ చేయొచ్చా లేదా అదే మన ఇష్యూ, కానీ చిట్ ఫండ్ కంపెనీ మీద వస్తారేమో అని చెప్పి చిట్ ఫండ్ కంపెనీ నుంచి ఆ వేళ నుంచి స్టడీ మొదలెట్టాను. ఆ డిబేట్ అయితే జరగలేదు, కానీ దానికి సంబంధించి నాకు చాలా కాగితాలు వచ్చాయి. చాలా విచిత్ర విచిత్రమైనటువంటి అన్నీ ఉన్నాయి. అవి ఇవి కాకుండా ఎక్స్క్లూజివ్గా ప్రెస్ మీట్ పెట్టి అవి బయట పెడతాను. చాలా అసలు నేను ఆశ్చర్యపోయాను అనమాట, ఇలా నడుపుతారా ఈ దేశంలో, ఇలా కూడా మనుషులు ఉంటారా? చట్టం అనేది మామూలు తీసి అవతల పారేసి, పైపేచి అవతల పారేసి తప్పించుకోవటం కాదు, అవతల పారేసి ఏం చేస్తావా అని ఇదే మాట. ఎస్ నేను ఒప్పుకోవట్లేదు, ఏంటి ఆ చట్టం కాదు నాకు వర్తించదు, అయిపోయింది. కోర్టు నుంచి ఏంది అరెస్ట్ చేయొద్దు అని, కోర్టు నుంచి వెళ్ళి ఏ రకమైనటువంటి బలవంతం చేయకండి అని ఉంది, కోర్టు ఆర్డర్ ఇచ్చేస్తుంది. నాకు ఎప్పుడో గుర్తు, రెండు వేల ఆరులో ఈ గొడవ స్టార్ట్ అయినప్పుడు మైలవరపు సాంబశివరావు మీకు అందరికీ తెలిసి ఉంటాడు, నా ఫ్రెండ్, ఇక్కడ అడ్వకేట్, అతను మార్గదర్శికి అడ్వకేట్ మన కోర్టులో. మార్గదర్శి వాళ్ళకి ప్రతి కోర్టులో ఒక అడ్వకేట్ ఉంటాడు గవర్నమెంట్కి ఉన్నట్టు. ఆ మార్గదర్శి అడ్వకేట్ నా క్లోజ్ ఫ్రెండ్ చెప్పాడు, ఎందుకురా నువ్వు, ఎందుకంటే మరి ఇలా తెలిసిపోయిన తర్వాత మనం ఏం చేయకుండా ఊరుకుంటే అలాగా, ఏదో ఒకటి చేయాలి కదంటే ఏమి చేయలేవు. అన్ని పార్టీలు అతనికే, అన్ని కోర్టులు అతనికే సపోర్టు. ఎక్కడ జరుగుతుంది ఇక్కడ ఇది? ఈ పోరాటాలు ఇలాంటి వాటి వాళ్ళు నిన్ను అన్పాపులర్ చేస్తారంతే. నువ్వు నువ్వు నీకు వచ్చేది ఏముండదు, మార్గదర్శికి పోయేది ఏముండదు. అతన్ని రీచ్ అవ్వలేరురా ఎవరును. అసలు మైలవరపు సాంబశివరావు ఉన్నవాడే పెద్ద ఫైటర్, వాడు గాలితో దెబ్బలాడగలడు. ఈ ఊర్లో జరిగిన అన్ని అనర్థాలను ఎదుర్కొన్నవాడు వాడే, ఎదుర్కొని పోరాటం చేశాడు, కోర్టులకు వెళ్ళాడు. అటువంటి వాడు చెప్పాడు. చెప్తా వేళ అనుకున్నాను, ఏదో నేను ఎంపీని రా అన్నాను. ఎంపీ లేదు ఏం లేదు, మీ పార్టీలన్నీ ఎప్పుడో సరెండర్ అయిపోయారా, నేనేం మామూలుగా చిన్నాడి కాదు, ఎంపీకి కొంచెం వాల్యూ ఉంటుందిలే అన్నాను. ఏం ఉండదు, రామోజీరావు ముందు ఎవ్వరు సరిపోరు. అప్పుడే రెండు రోజులకి రామోజీరావు గారి కోడలు ఆఫ్టర్ ఆల్ ఎంపీ అని కూడా అంది. ఏంటి ఆఫ్టర్ ఆల్ ఎంపీ నన్ను ఏం చేయగలరు మమ్మల్ని, మేము చాలా పెద్దవాళ్ళం.